జీఎస్టీ తగ్గించడం ద్వారా ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి చెప్పారు. స్థానిక జిల్లా పరిషత్ సమావేశపు హాలులో ఆదివారం రాత్రి జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా నిర్వహిస్తున్న హేలాపురి ఉత్సవం షాపింగ్ ఫెస్టివల్ ముగింపు కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపు ద్వారా ప్రజలకు ఎంతో లబ్ధి కలుగుతుందన్నారు. జీఎస్టీ తగ్గింపుతో నిత్యావసర వస్తువులతో పాటు ఎలక్ట్రానిక్స్, చిన్న పెద్ద తరహా వాహనాల ధరలు పెద్ద ఎత్తున తగ్గాయని చెప్పారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలు సామాన్యులకు ఒక వరమని, ప్రజల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ సంస్కరణలు తీసుకువచ్చాయని అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో రాష్ట్ర ప్రభుత్వం ఏటా 8,000 కోట్ల రూపాయలు నష్టపోతున్నప్పటికీ పేదవారికి అన్ని వస్తువుల ధరలు అందుబాటులో ఉంచాలన్న లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ రేట్లను తగ్గించాయన్నారు. ఈ సందర్భంగా హేలాపురి ఉత్సవం షాపింగ్ ఫెస్టివల్లో 500 రూపాయలు అంతకు మించి కొనుగోలు చేసిన వినియోగదారుల పేర్లను లక్కీ డ్రా తీసి ముగ్గురు విజేతలకు మొదటి బహుమతిగా బైక్, రెండవ బహుమతిగా ఎయిర్ కండిషనర్, మూడవ బహుమతిగా ఎల్ఈడి టీవీలను కలెక్టర్, జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా హేలాపురి ఉత్సవం షాపింగ్ ఫెస్టివల్ నిర్వహణకు సహకారం అందించిన దాతలు Navabharat limited, Godrej agro limited, గోర్కెట్ pop Karnika company, winner ceramics limited యాజమాన్యాలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అభినందించారు. హేలాపురి ఉత్సవం షాపింగ్ ఫెస్టివల్ ముగింపు ఉత్సవాలను పెద్ద ఎత్తున బాణాసంచాలతో పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతుల్ని అలరించాయి. ఈ సందర్భంగా కలెక్టర్తో సెల్ఫీ దిగేందుకు విద్యార్థులను పోటీ పడ్డారు. కార్యక్రమంలో వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ నాగార్జునరావు, డిఆర్ఓ విశ్వేశ్వరరావు, జిల్లా పరిషత్ సీఈఓ ఎం శ్రీహరి, ఏలూరు ఆర్డీఓ అచ్యుత అంబరీష్, ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనం సూపర్ సేవింగ్ ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ ఉద్దేశం మీ అందరూ జీఎస్టీ 2.0 పబ్లిక్ కోసం చేసిన మీకు అడ్వాంటేజ్గా ఉన్న జీఎస్టీ ఓ అని మీరు తెలుసుకోవాలి జీఎస్టీ అంటే. అలాగే ఇప్పుడు మీరు షాప్స్ వెళ్ళి కొన్నప్పటికీ కొత్త జీఎస్టీ రేట్స్లే పెడుతున్నారని క్వశ్చన్స్ అడగాలి. మీకు నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడానికి కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 8 కోట్లు గవర్నమెంట్ నష్టం అయితే కూడా మీకు సేవింగ్స్ అవుతున్నాయి కాబట్టి ఇంకా మీరు అందువల్ల you will be more strong అని చెప్పేసి ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్ మనం పెట్టాము. ఊరికి ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పెట్టకుండా పబ్లిక్ కమ్యూనిటీ అంతా పార్టిసిపేట్ చేసిన కల్చరల్ ప్రోగ్రామ్ తోటి అందరికీ ఎంజాయ్ చేసినట్టు చేయాలనే ఉద్దేశంతో మనకి ఈ వన్ మంత్ చేయమని చెప్పేసి ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే చేశాము. ఇది లాస్ట్ డే. ఈ రోజు గ్రాండ్ ఫెస్టివల్ ఒక 10 నిమిషం ఫైర్ క్రాకర్ షో తోటి ముగించాలని చెప్పేసి దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. లాస్ట్ వన్ మంత్ లో ఈ మొత్తం టీము జిల్లా యంత్రాంగం అంతా ఈ ఒక చోట్ల కాదు, అన్ని చోట్ల చాలా బ్రహ్మాండంగా ప్రోగ్రాంలు చేసి దానికి ఒక యాప్ ఇచ్చి రోజువారీగా ఏమేం చేసిందని చెప్పేసి యాప్లు కూడా మనకు అప్లోడ్ చేయడం జరుగుతున్నాయి. So I congratulate the entire team, all the district officers, మనకి ఇక్కడ ఉన్న కమర్షియల్ ట్యాక్స్, జిల్లా పరిషత్ ప్లస్ అన్ని చోట్ల ఆల్ the elected representatives కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందువల్ల మాకు ఇంకా మోటివేషన్ వచ్చినా ఇంకా బాగా అందరూ పర్ఫామ్ చేయడం జరిగింది. So I request all of you, అందరూ తెలుసుకోండి జీఎస్టీ గురించి, ఇంకా తెలియని వారికి నేర్పించండి, షాప్లో అడగండి కొత్త జీఎస్టీ రేటే పెట్టారని చెప్పేసి ఏ ఏ ఐటమ్ తగ్గినాయి అన్నిటికీ. సో ఇది బాగా వాడుకొని పర్చేస్ కూడా ఇంకా పెరగాలని చెప్పేసి మీ అందరూ ఇప్పుడు మంచి ఎంపవర్డ్ అయిపోయారు మీ సేవింగ్స్ విషయంలో జీఎస్టీ వాళ్ళని చెప్పేసి.
ఎక్కువ కొనడానికి అవకాశం ఉంటుంది. టూ వీలర్ కొనలేరు కూడా రేటు కొంటే తగ్గిస్తే ఆ టూ వీలర్ కొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే టీవీలు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కలర్ టీవీలు చూడాలనుకుంటున్నారో వాటి మీద జీఎస్టీ తగ్గిస్తే కలర్ టీవీలు కొంటారనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం అందరితో చర్చించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ జీఎస్టీని తగ్గించడం అనేది జరిగింది. మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు అవగాహన చేసుకోవడమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా చెప్పవలసిన బాధ్యత కూడా ఉంది. మొన్న మా ఏసీ గారు కూడా చెప్పారు, ఏదన్నా మీరు 50 రూపాయలు 100 రూపాయలు కొంటే మీకు ఏంటనేది తెలియదు, కానీ 200 రూపాయలు మీరు ఏదన్నా వస్తువులన్నీ కొనుంటే 200 రూపాయలకి మీరు బిల్లు ఇమ్మని చెప్తారు, అడగచ్చు. అలాగే ఆ సబ్బు మరి మీకు ఏదైతే 75 రూపాయలు చెప్పి 72 రూపాయలు అయిందంటే మీకు 3 రూపాయలు కనిపించకపోవచ్చు. కానీ మీరు ఏదైతే రేపు భవిష్యత్తులో మీరు ఒక 5,000 రూపాయలు సరుకున్నప్పుడు ప్రతి సబ్బుకి ఎంత పడింది అనేది, ప్రతి పేస్ట్కి ఎంత పడింది అనేది మీ అందరికి కూడా తెలుస్తుంది. రమారమి ఒక 20,000 రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరంలో కలిసి వస్తుంది జీఎస్టీ వల్ల.
GST super GST super savings అనే కార్యక్రమాన్ని మనకి పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా నిత్యావసరాల సరుకులు కొనుక్కుంటూ ఉంటాం. అందులో మనం కొనుక్కున్న వాటిలో ప్రతి దానికి కూడా జీఎస్టీ తగ్గించి జీరో జీఎస్టీ వేసి మనకి సరుకులు అందిస్తారు. ప్రతి 99% వస్తువుల మీద వేయడం అనేది చాలా గొప్పతనం. ప్రతి ఒక్కరు కూడా ఆదాయాన్ని పెంచుకోవడానికి ఇది ఒక మంచి కారణం అని తెలియజేస్తూ మనం ట్రాన్స్పోర్ట్ ఏసీలు కానీ లేదంటే మన ఆటోలు కొనుక్కున్న, కార్లు కొనుక్కున్న ఏదైనా కూడా మనకి జీఎస్టీ తగ్గించి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మీరందరూ
మ్యానుఫ్యాక్చరర్స్ అవ్వచ్చు, ప్రోడక్ట్స్కి మనం అందరం కూడాను హితోధికంగా సహాయ తోడ్పడాలని, వారిని ప్రమోట్ చేయాలని ఈ భాగంలోనే మన స్వర్ణాంధ్ర 2047 స్వర్ణాంధ్ర కాన్సెప్ట్ అవ్వచ్చు, 2047 వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా మనందరము ముందుకు పయనించబోతున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ నెల 4 వారాల పాటు విస్తృతమైన ప్రతిరోజు ఒక థీమ్ మీద విస్తృతమైన అవగాహన కల్పించడం జరిగింది. ఈ రోజు మనము ఈ కంక్లూజన్ కార్యక్రమంలో ఈరోజు మనం నిర్వహించుకుంటున్నామండి. తదుపరి.